హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో రిబ్బన్ పకోడీ చేశాను. చూశారు కదా, చూస్తేనే వెంటనే తినేయాలనిపించేంత లుక్గా ఉంది. ఏం లేదండి, రిబ్బన్ పకోడీకి ఒకే ఒకటి గుర్తుపెట్టుకోండి, పిండి కలుపుకోవటం ఎలాగా, శనగపిండి ఎంత మోతాదు వేసుకోవాలి, బియ్యపిండి ఎంత మోతాదు వేసుకోవాలి, దాంట్లో ఆయిల్ ఎంత వేసుకోవాలి, సాల్ట్ ఎంత వేసుకోవాలి, ఇది ఒకటి. రెండోది వచ్చేసి మనం పకోడీ కలుపుకున్న తర్వాత ఈ రిబ్బన్ పకోడీ వేసేటప్పుడు స్టవ్ని ఎలా మార్చుకోవాలి, ఏ ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పకోడీ వేసిన తర్వాత ఏ ఫ్లేమ్లోకి మార్చుకోవాలి, అది ఎంతసేపు కాల్చుకోవాలి, ఇవన్నీ మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపించాను అనమాట. ఇవన్నీ మీకు తెలిస్తే రిబ్బన్ పకోడీ వేసుకోవటం అంత సులువు రెసిపీ ఇంకోటి ఉండదు. 5 నిమిషాల్లో టక్మని చేసేసుకుంటారు. వంట రాని వాళ్ళు కూడా ఇది సింపుల్గా చేసేసుకుంటారు. నేను చేసిన ఈ రెసిపీ మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా సింపుల్గా నాలాగా ఇలా చేసేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. రండి, ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోలోకి వెళ్ళి రిబ్బన్ పకోడీ చేసేద్దాం. ఇవాళ మన వీడియోలో రిబ్బన్ పకోడీ చేస్తున్నాం అండి. దానికి ఒక 4 కప్పులు బియ్యపిండి, అలాగే ఇదే కప్పుతో 2 కప్పులు శనగపిండి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ని పిండిలో మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. అలాగే ఒక 2 టీ స్పూన్లు వాము కూడా వేసుకుందాం. మరీ వాము ఎక్కువైనా కూడా తినలేమండి, అందుకే నేను తక్కువ వేస్తున్నాను. ఒక అర టీ స్పూను పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని మళ్ళీ బాగా కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా కలుపుకుందాం.
ఇలా కలుపుకున్నాం కదండి, దీన్ని ఒక 10 నిమిషాలు మూత పెట్టి నానబెడదాం. ఇప్పుడు ఈ పిండి నానేలోపు మనం కళాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. పిండి అయితే చక్కగా నానింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని రిబ్బన్ పకోడీ వేసేసుకుందాం. ఇలాగ ఉండాలండి, మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా మీడియంగా ఉంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఇలాగుంటే మనకు రిబ్బన్ పకోడీ చక్కగా వస్తుంది. ఇప్పుడు ఈ గిద్దకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, ఈ ప్లేట్ని ఇందులో ఇలా పెట్టేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకొని దీని నిండా పెట్టేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీ వేసుకుందాం. పకోడీ వేసిన తర్వాత స్టవ్ని మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుందాం. ఇది పల్చగా వచ్చింది చూడు.
ఒకటి మందంగా ఉందా? ఎందుకు అసలు సరిగ్గా చేయట్లేదు వీటిని. మన పెద్ద మిషన్ అయితే బాగుండేది కదూ, బాగా వచ్చేది.
అది 500 తెస్తా మిషన్ కొత్తది.
మళ్ళీనా?
పోయినాయి, తుప్పు పట్టిపోయినాయి అవి. ఇలా వేసాం కదా, ఒక నిమిషం పాటు వీటిని కదిల్చకుండా అలాగే ఉంచి తరువాత ఇలా తిప్పేసుకుందాం. అలాగా ఒక అర నిమిషానికి ఒకసారి ఇలా కిందికి పైకి తిప్పుకుంటూ కాల్చుకుంటే రెండు వైపులా సమానంగా ఫ్రై అయ్యి రిబ్బన్ పకోడీ కరకరలాడుతూ ఉంటుంది. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు ఇలా తిప్పేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుందాం. మన రిబ్బన్ పకోడీ రెడీ అయిందండి. ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. చూసారు కదండి, చాలా సింపుల్ అంటే సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఒక 5 నిమిషాలు ఓపిక చేసుకొని ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి చేసి పెడితే కమ్మగా లొట్టలు వేసుకుంటూ తింటారు. చాలా సింపుల్ అండి, పెద్ద ఖర్చు కూడా ఉండదు. ఖర్చు తక్కువ, రుచి ఎక్కువ. సింపుల్గా నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసుకుందాం. ఇలాగ అర నిమిషానికి ఒకసారి ఇలాగ కిందికి పైకి తిప్పుకుంటుంటే మన చెక్క పకోడీ అనేది రెండు వైపులా బాగా చక్కగా ఫ్రై అయ్యి మన తినటానికి కమ్మగా ఉంటుందన్నమాట. మీరు కూడా సాయంత్రం పూట పిల్లలకి నేను చేసిన పద్ధతులు ఇలా ఒకసారి చేసి పెట్టండి, కమ్మగా తింటారు. ఎంత 5 నిమిషాలు అలా పిండి కలిపేసామా, ఒక 5 నిమిషాలు పక్క పెట్టేసామా, టక్కుమని మోల్డ్లో పెట్టేసామా, తిప్పేసామా, అయిపోయింది రిబ్బన్ పకోడీ. ఏముంది అక్కడ? కానీ తినటానికి మాత్రం యమా యమాగా ఉంటుంది. పిల్లలు కూడా ఈ డిజైన్ చూస్తానే ఇష్టపడతారు, రిబ్బన్ లాగా ఎలాగొచ్చిందో. నిజంగా ఇది రిబ్బన్ పకోడీ. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలాగ పిల్లలకు కూడా మనం ఒక 10 నిమిషాలు ఓపిక చేసుకుని ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా స్నాక్స్ పెడుతూ ఉండాలి. బయటికి వెళ్ళి అనవసరంగా ఫుడ్ ఎలా ఉంటుందో తెలీదు, డస్ట్ అవన్నీ అయ్యి అలాగ ఖర్చు పెట్టి అవి తెచ్చి మన పిల్లలకు పెట్టే బదులు మనమే ఒక 5 నిమిషాలు ఓపిక చేసుకుంటే ఇంట్లో కమ్మగా చేసి పెట్టచ్చు. నేను వేరే ఉద్దేశంతో అంటలేదు, మనం మన చేత్తో చేసి పెట్టేదానికి బయట నుంచి కొని తెచ్చి పెట్టేదానికి ఆ సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుంది. మనం చేసామనుకో వాళ్ళు తిని అమ్మ భలే ఉంది, వా అసలు ఎలా చేసావు అంటే అప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుందో మీరే ఎక్స్పెక్ట్ చేయండి, అర్థమైందా? అదే బయట నుంచి తెచ్చామనుకో, ఓ 4 బజ్జీలు కొనుక్కొచ్చి పెట్టారనుకోండి, తినేస్తారు. ఏంది అంటే బాగానే ఉన్నాయి అంటారు. అదే మీరు వేసి పెట్టారనుకోండి, మీరు చేసింది అయితే అసలు అద్భుతం. నేను ఇంత కుకింగ్ చేసినా మా పిల్లలు ఏమంటారంటే అమ్మ బాగా చేసిద్ది నాన్న అంటారు. ఆవిడ ఎలాగన్నా చేయని అంటే వాళ్ళ అమ్మ చేస్తే తినాలన్నా వాళ్ళ తృప్తి అన్నమాట. అది కొందరికి ఉంటాయి కదండి పిల్లలకి, మా అమ్మ చేసి పెట్టిద్ది, మా అమ్మ చెయ్యాలి అని, అలాగనమాట. ఆ సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుందండి పిల్లలకి. అందుకే నా ఛానల్కి కూడా అమ్మ చేతి కమ్మని రుచులు అని పెట్టాను అనమాట. అది చూసారు కదా, రిబ్బన్ పకోడీ రెడీ అయిపోయింది.
రిబ్బన్ పకోడీ రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. మన రిబ్బన్ పకోడీ అయితే చాలా టేస్ట్గా ఉందండి. నేను శనగపిండి, బియ్యపిండి రెండు అరకిలో తీసుకున్నానండి. చూసారా అరకిలో పిండికి ఎంత చెక్క పకోడీ వచ్చిందో. మీరు కూడా ఒకసారి ఇంట్లో నేను చేసిన పద్ధతిలో ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you for all.